Hello friends, welcome to Ruchi Vantillu. ఈరోజు మనం ఇడ్లీలోకి ఎప్పుడూ చేసుకునే చట్నీలు కాకుండా ఈ విధంగా idli kurma చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ kurma మనకు ఇడ్లీ ఇంకా దోశల్లో కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా idli kurma చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 ఇంచుల అల్లం, 5-6 వెల్లుల్లి రెబ్బలు, కారానికి తగినట్టుగా 4 పచ్చిమిరపకాయలు, అర టీ స్పూన్ సోంపు, సన్నగా తరిగిన 3 ఉల్లిపాయలు వేసుకుని 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత అందులో 8 జీడిపప్పు, 1 టీ స్పూన్ గసగసాలు వేసుకొని మరో నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఉల్లిపాయ చల్లారిన తర్వాత అందులో పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, 3 యాలుకలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 3 లవంగాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్లా మిక్సీ వేసుకోవాలి. మసాలా పేస్ట్ను ఇలా వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ సోంపు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 3 టమాటా, టేస్ట్కి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని టమాటా మెత్తగా ఉడికేంత వరకు కలుపుకోవాలి. టమాటా ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత అందులో ముందుగా మనం మిక్సీ వేసుకున్న మసాలా పేస్ట్ వేసుకొని 3-4 నిమిషాల పాటు ఆయిల్ అంతా సైడ్స్కి వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. మసాలా బాగా వేగిపోయి ఆయిల్ సైడ్స్కి వస్తున్నప్పుడు అందులో 1 గ్లాసు నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఈ kurma మీకు ఇంకొంచెం పల్చగా కావాలంటే వాటర్ని ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. kurma మనకు ఇంత పల్చగా ఉండాలి. ఉడికిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది. 10 నిమిషాల తర్వాత kurma మనకు ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా తరిగిన పావు కట్ట కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుకోవాలి. కర్రీని మరో నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి.
ఒక నిమిషం తర్వాత idli kurma మనకు చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ kurma ను బౌల్లోకి తీసుకొని వేడివేడిగా ఇడ్లీ దోశలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే idli kurma రెడీ. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.